ఆ, పాకిస్తాన్లో జ జిందాబాద్ అంటే మొత్తం బుట్ట చెక్కేస్తున్నారుగా ఇక్కడ.
ఆహా.
ఇంతకు ముందులాగా పా- ఆ పాకిస్తాన్ లేదంటే జిందాబాద్ అన్న పాకిస్తాన్ వాళ్ళు మనం జ- జిగిడి జిగిడి ఇలాంటి మాటలు ఇంతకు ముందులా అంటే ఇప్పుడు ద- దొ- దొబ్బుతాం.
ఉమ్, ఉమ్,
ఆడెవడో క్రికెట్ లోకల్ క్రికెట్ మ్యాచ్ జరుగుతుంటే పాకిస్తాన్ జిందాబాద్ అన్నాడంట. మా మా మన వాళ్ళు నున్నగా చెక్కి పంపించారు.
ఆహా.
ఎక్కడికి? పైకి.
ఆహా.
పైకి
ఏదో డైరెక్ట్ వేసేసారా?
మరి
ఆహా.
ఏ- మొత్తం మనోడిని వేసేసి పైకి పంపించారు. ఈసారి ఉమ్, పైన ఎంజాయ్ చేసుకో, పాకిస్తాన్ జిందాబాద్ పైన అనుకో
ఆ, ఆ,
అని చెప్పి మొత్తం చెక్కి పెన్సిల్ చెక్కినట్టు చెక్కారు.
ఆహా.
లేదంటే ఒకప్పుడు అన్న ఒక అర్థం ఉంది.
ఆహా.
ఇప్పుడున్న పరిస్థితుల్లో అసలు దేశం అంతా ఆ, అసలు పాకిస్తాన్ మీద పిచ్చ కోపంతో ఉన్నారు.
ఉమ్, ఉమ్,
మన దేశమే కాదు, చాలా దేశాలు పాకిస్తాన్ మీద కోపంగా ఉన్నాయి.
ఉమ్.
ఈ టైంలో జిందాబాద్ అంట, పాకిస్తాన్ జిందాబాద్ అంట, పిచ్చి నా కొడుకు. మనోళ్ళు మొత్తం చెక్కేసి శుభ్రంగా తయారు చేసి పైకి పంపించారు.